నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ నుంచి ఈ వారం కలెక్షన్ అండి. ఈ వారం కలెక్షన్లో చాలా స్పెషల్ ఉంది. సాధారణంగా మనం అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఆషాఢం సేల్ అనేది చూస్తూ వస్తున్నాము. ట్వంటీ థర్టీ చూసాం, మరి ఫార్టీలో చూడలేదు కదా.
ఆ! చూడలేదు గదా!
పట్టు చీరలో సిక్స్టీ ఇచ్చారు, ఎంత అమాయకంగా ఎలా చెప్పారో చూడండి.
అవునవును.
ఫార్టీ ఇవ్వాలి కదా,
<laughs> ఇవ్వాలి గదా!
బెదిరిచ్చారు ఆవిడ్ని. చూసారా, ఫార్టీ. ఈ రోజు చూపించే చీరలన్నీ కూడా ఫ్లాట్ ఫార్టీ
అంటే మనం ఎప్పుడూ అప్ టు సిక్స్టీ చెప్తున్నాం. ఫార్టీని టచ్ చేయలేదు ఎప్పుడు.
చేయలేదు. అందుకే నేను కూడా ఆ ఫార్టీ మార్క్ ఒక్కసారి టచ్ చేస్తే గమ్మున బాగున్నాను, నా స్వార్థం కూడా ఉంది, ఏమైనా నచ్చిన ఉంటే రెండు పక్కన పెట్టుకోవచ్చు అని.
హ్మ్. <chuckles> అవునవును.
సో ఫార్టీ పర్సెంట్లో మనకి మంచి మంచి శారీస్ అండి. ఇవి ఉండడం ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి నారాయణ గారు?
ఆ! ఇవన్నీ లెవెన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ట్వంటీ థౌజండ్ దాకా ఉన్నాయి. దీని మీద మనకి ఫార్టీ పర్సెంట్ వరకు ఉంది.
హ్మ్. ఆ! ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి.
మరి ఇంకేమండి? సో లెవెన్ నుంచి అంటే ఒకటి ఒకటి చెప్పాలన్నా కొంచెం కష్టమే, చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో లెవెన్ నుంచి ట్వంటీ దాకా అంటే ఫార్టీ పర్సెంట్ అండి ఆల్మోస్ట్. మనకి నాకు తెలిసి చాలా వరకు కూడా మనకి టెన్ బిలోలో చాలా వరకు శారీస్ వచ్చే అవకాశం ఉంది.
ఆ! వచ్చేసాయి. మనకి సెవెన్ బిల్ సెవెన్ నుంచే స్టార్ట్ అవుతాయి.
మరి ఇంకే సెవెన్ టు ten లోపల మంచి మంచి శారీస్.
ఆఫ్టర్ డిస్కౌంట్.
మరి ఇంకా ఆలస్యం చేయకుండా ముందు వెళ్ళిపోదాం చీరల్లో.
ఆ!
ఫస్ట్ శారీ చాలా బాగుంది.
ఆ! బ్రొకెట్ టిష్యూ అండి. ఇది చక్క మంచి పిస్తా గ్రీన్ కలర్ బుట్టి ఉంటుంది. ఏదున్నా ప్యూరే ఉంటుందని తెలిసిందే కదా!
చక్కగా బోర్డరు, మంచి మామూలు టిష్యూ పట్టు కంటే కూడా ఇది బాగుందండి కదా.
బావుంటదండి.
కొంచెం సాటిన్ మిక్స్లా గల మెత్తగా ఉంది, చాలా బాగుంది శారీ.
చాలా సాఫ్ట్. అవును. సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటది. బ్రొకెట్ బ్లౌజు.
ఇది నాకు కలర్ నచ్చితే నేను కలర్ కూడా తీసుకుంటానండి, నాకు బాగా నచ్చింది.
ఆ! తీసే ఆ! తీసేసుకోండి.
ఒకవేళ ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది నేను తీసుకుంటే?
ఎంతవరకు ఉండొచ్చు?
లెవెన్ థౌజండ్ బెస్ట్ ప్రైస్ కదా. దీని మీద ఫార్టీ ఇస్తున్నారంటే అసలు మామూలుగా వచ్చినట్టా అండి?
ఆ! మీ ఇష్టం మేడం. ఆ! మీకు ఆహ్, వీడియోస్‌కి యూజ్ అవుతాయి గదా!
అయ్యి బాబాయ్, సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో అసలు ఎక్కడా నేను రాసిస్తా, ఎక్కడా రాదు.
సిక్స్ థౌసండ్
చెప్పలేదు చెప్పలేదు అన్నప్పుడు మీరు చెప్పేయాలి, మీరు రెండు కొనేసుకుంటాం.
అంటే రి చెప్పకపోవటానికి రీజన్ ఏం కాదండి.
కొంచెం ఎక్స్క్లూజివ్ శారీస్ కదా,
కొన్నిటికి ఎక్స్‌క్లూజివ్ ఉంటాయి. వీవర్‌తో ప్రాబ్లమ్ ఉంటది కాబట్టి చెప్పట్లేదు తప్ప, స్టోర్‌కొచ్చిన వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది.
ప్రాబ్లం ఉంటుంది అంతేలేండి. ఇప్పుడు చెప్తే మీకే ఆహా ఒకట్లేండి. ఇక్కడ నేను వీళ్ళ పెయిన్ నేను అర్థం చేసుకోగలిగాను, నాకేం వాళ్ళు స్పెషల్ కాదు ఏం కాదు. ఇప్పుడు ఏంటంటే మీకు ఆ డిస్కౌంట్ చెప్పేస్తే ఇంకా వీళ్ళకే నయం, ఎందుకంటే ఇవి వీడియో రిలీజ్ అయిన ఐదే ఐదు నిమిషాల హాట్ కేక్లు అయిపోయే శారీస్ ఈ రేటింగ్ ఎవరు కూడా ఇవ్వరండి. సో కానీ చెప్పడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటే కొంచెం అర్థం చేసుకోవాలి. అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి, ఎక్స్క్లూజివ్. మొత్తం మన సత్యభామలో అడుగు పెడితే చిన్నవి ఏమీ దొరకవు. చిన్నవంటే మినిమం తక్కువలో తక్కువ మనకు ఒక ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ మనకి ఎక్కడా దొరకనటువంటి కలెక్షన్ అది మాత్రం నేను చెప్తాను, మీరు కూడా చెప్తున్న మాటే. ఇది ఏమవుతోందంటే ఇవి మాస్టర్ వీవర్స్ నుంచి పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్ నుంచి వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు.
ఇవి వేరే చోటకి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా పదిహేను వేలు శారీ అండి ఇది. వీళ్ళ స్టోర్లో లెవెన్ థౌజండ్ మాత్రమే ఉంది. మామూలుగా అయితే ఫిఫ్టీన్ థౌజండ్కి తక్కువ రాదు ఈ చీర. సో కానీ దీని మీద మళ్ళీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నప్పుడు మనం సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే చీర చీర వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. నిజంగా అది ఆ ప్రైస్కి ఎంత బాగా వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది, అంతే తప్ప లేకపోతే చెప్పకూడదని ఏం లేదు. సో ఇప్పుడు ఇది మీకైతే సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
అవునండి,
అయితే నచ్చిన కలర్ పెట్టేసుకుంటున్నా, ఇంకా సమస్య లేదు. నాకు బాగా నచ్చేసింది ఈ చీర.
పెట్టేసుకోండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉందండి.
ఎందుకంటే ఇది క్లాత్ అండి, మామూలు నార్మల్ టిష్యూలే పదకొండు పన్నెండు వేలు అమ్ముతున్నారు.
అవునండి,
అలా చూసుకున్నప్పుడు దీంట్లో లైట్ సాటిన్ మిక్స్ అయినట్టుగా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ అలా ఉంది.
అవును, మెత్తగా ఉంటుంది, బౌన్స్ అవుతుందండి ఫ్యాబ్రిక్, నలగదు.
ప్లస్ నేను ఇప్పుడు మా అమ్మాయి ఫ్రెండ్స్ కని అన్నాను కదా, ఇలా వెళ్ళిపోవచ్చు అసలు.
ఇదిగో చూడండి. అవును, ఇలా వెళ్ళిపోవచ్చు.
ఎంత బాగున్నాయి శారీస్, పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ కలర్ ఎంత బాగుందండి అసలు, మామూలుగా లేవు నారాయణ గారు.
చాలా బాగుందండి. పీచ్ కాంట్రాస్ట్ వేసుకున్నా భలే ఉంటుందండి.
నిజంగా ఫార్టీ పర్సెంట్లో మీరు చాలా బాగా ఇచ్చినట్టే. ఏదో అంటారు కదా, వీడియో స్టార్టింగ్లోనే మంచి జోష్ వచ్చింది నాకు, చీరలు బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి మనకి. అంటే ఒకటొకటి చెప్పడం నాకు కష్టం కాబట్టి లెవెన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఉన్నాయండి. అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలా షాకింగ్ ప్రైస్లోనే వస్తాయి. సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టెన్ లోపల వచ్చేస్తాయి. మీరు చక్కగా నచ్చింది నచ్చినట్టు ఆర్డర్ పెట్టుకోండి, అంతే.
ఫ్యాబ్రిక్ విషయంలో మాత్రం మీరు అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదండి.
ఇక ఆలోచించక్కర్లా అసలు.
కాకపోతే స్టోర్కి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది క్వాలిటీ, వర్త్ తెలుస్తుంది.
అవును,
కాకపోతే దూరంగా ఉన్న వాళ్ళకంటే అది తెలియదు కాబట్టి అర్థం కాదు.
అంటే వీడియోలో చూసినప్పుడు అర్థం కాదండి, బోళ్ళు ఖరీదేమో మనం ఏం వెళ్తామని అనుకుంటాము. కానీ వీళ్ళు ఆషాఢం ఇస్తున్న ఈ ఆఫర్లలో చాలా బాగా వస్తాయి. అది కూడా కొత్త శారీస్, ఏది ఇప్పుడు ఇందులో మనకి ఉండిపోయిన చీర ఇచ్చేసిన చీరలో కాదు,
అసలు మనం ఓన్లీ సేల్ కోసమే తెప్పిస్తున్న శారీస్, మిగిలిపోయిన చీరలు తెచ్చి మీ వీడియోలో పెట్టట్లేదండి.
తెప్పిస్తున్న శారీస్. చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ మనకి బ్రొకెట్ స్టైల్ ఇచ్చారేమో,
బ్రోకెట్ స్టైలే వస్తుంది మేడం.
చాలా అందంగా ఉంది ఈ శారీ కూడా. బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి.
అవును, అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్. మనం చక్కగా ఇలా గ్రీన్ బ్లౌజ్ కూడా ఏదైనా మంచి నెట్టెడ్ అందంగా వేసి
ఇలా పిస్తా తీసుకొని పిల్లలకి లైనింగ్ లేకుండా హ్యాండ్స్ వేసి అలా డిజైన్ చేయించినా చాలా బాగుంటుంది.
హైలైట్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్.
ప్యూర్ క్వాలిటీ శారీస్.
మీకు ఏమైనా నచ్చితే ఇది కూడా అంత టెన్ బిలోలోనే వచ్చేస్తుంది మనకి. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇంకా మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒకటి ఒకటి అని కూర్చుని పోతే చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే బోర్డు చీరలు ఉన్నాయి. మీకు నచ్చిన దానికి వెళ్ళిపోవచ్చు. కానీ డెఫినెట్గా షాక్ అయ్యే ధర అదొకటి మాత్రం నేను చెప్పగలను.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది.
దీనికి
బ్యూటిఫుల్ శారీస్ అండి, మంచి ధరలో ఆఫ్టర్ మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది పట్టు బ్లౌజ్ వచ్చింది కదా, బా చాలా అందంగా ఉంది ఇదైతే.
ప్యూర్ సిల్క్లో బ్లౌజ్ వచ్చిందండి. ప్యూర్ సిల్క్లో బ్లౌజ్ వచ్చింది,
ఇప్పుడే మనం ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్లో పట్టు అనుకున్నాము, అలా ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చింది.
ప్యూర్ సిల్క్లో బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది.
అవును, ఫార్టీ పర్సెంట్ అంటే మంచి, ఎప్పుడు ఫార్టీ పర్సెంట్ చేయలేదు సాధారణంగా, అన్నీ చూపించాం కానీ ఫార్టీ పర్సెంట్ జోలికి వెళ్ళా అలా చూపించాం.
మనం ఎప్పుడు థర్టీలు సిక్స్టీలు ఫిఫ్టీలు చేస్తున్నాం కానీ ఫార్టీ జోలికి వెళ్ళలేదు.
కానీ చాలా అందంగా ఉన్నాయి చీరలు ఇవి.
అవును,
మీకు వీడియోలో లైట్ అలా అలా బ్లర్ అలా కనిపిస్తాయి కానీ బయట మాత్రం చాలా బాగున్నాయండి.
రాలేని వారు వీడియో కాల్ ద్వారా చక్కగా నీట్గా చూసి తీసుకోండి. చక్కగా మంచి పట్టు.
ఇది కూడా చాలా బాగుంది. ప్లస్ ప్రతిదీ కూడా సాఫ్ట్, అసలు ఎక్కడా కూడా మనకి రెండు వైపులా ఒకలానే ఉంది.
ఈ ఒక్కసారి వీవింగ్ చూడమ్మా, ఎండ్ పార్ట్ కూడా ఒకలాగానే ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్.
అసలు ముందు అలా ఉంటే ఫస్ట్ నేను కాంప్రమైజ్ అవ్వను. ఫస్ట్ నేను చిన్న చీరలు ఎందుకు పెట్టలేకపోతున్నానంటే మేడం, మీరు చిన్న చీరలు కూడా పెట్టండి అని అడుగుతున్నారు కదా, నేను అక్కడికి వెళ్తే నేను కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాను, క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాను.
అది మీకు నచ్చట్లేదు అంతే.
ఇప్పుడు నేను టెన్ థౌజండ్లో తీసుకొద్దామని వెళ్తే కాంప్రమైజ్ అవ్వలేక ఫిఫ్టీన్ థౌజండ్కి వెళ్తున్నాను.
ఏం లేదు పాప, ఆవిడ తాపత్రయము మంచి చీరలు నేను కట్టుకుంటూ మంచి చీరలు అందరికీ ఇవ్వాలనేది అంతే. వ్యాపార దృక్పథంగా వెళ్తే ఇవి రెండు వేలలో తెచ్చేసి ఐదు వేలు పెట్టేసుకుని హాయిగా సేల్ చేసేయచ్చు అనుకోండి. అది కాదు కదా, కొంచెం ప్యూర్ అయితే మళ్ళీ మళ్ళీ మనం అన్ని చోట్ల వెతుక్కోక్కర్ లేకుండా మనకు ఒకే చోట దొరికేలాగా తను ప్లాన్ చేశారు కదా.
దీన్ని చూడండి, టిష్యూ బ్లౌజ్ వచ్చింది.
చాలా అందంగా ఉంది ఈ చీర, చాలా.
మీకు టిష్యూ బ్లౌజులు అంటే భలే ఇష్టం కదా.
అదే కళ్ళు పడ్డాయి, మంచి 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 చీరలు పక్కన పెడదామని డిసైడ్ అయిపోయా. అందులో ఫార్టీ పర్సెంట్లో కదండి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్,
టిష్యూ బ్లౌజెస్
బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి,
ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి ఇవి. సాఫ్ట్గా స్మూత్గా అన్ని ఏజ్లు కట్టొచ్చు.
పిల్లల నుంచి మన ఏజ్ ఆ ఏజ్ అన్ని ఏజ్లు కట్టచ్చు.
అసలు పట్టు చూసారా ఎంత బాగుందో స్మూత్గా.
ప్లస్ చక్క పట్టు బ్లౌజ్ ఇచ్చారు, మంచి చినియా పట్టు ప్యూర్ ఇచ్చారు. చీర అంతా ఇలా ఫుల్ బ్రొకెట్, ఎంత అందంగా ఉందో చీర. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
మనకి టిష్యూలోనే ఇది పైతానీ స్టైల్ ఎంబ్రాయిడరీయే కానీ పైతానీ స్టైల్ వచ్చింది.
చాలా అందంగా వచ్చింది. అలా వచ్చి ప్లస్ మళ్ళీ మనకి లేస్ కూడా ఇచ్చారు. బార్డర్ చూసారా, చాలా బాగుంది.
మనకి చిన్న క్రోషియా లేస్ ఇచ్చారు.
పళ్ళులో చాలా చక్కగా చిలకల వీవింగ్,
కంప్లీట్ డిజైనర్ శారీ, పైతానీ బ్లౌజ్ వస్తుంది.
పైతని బ్లౌజ్ కాబట్టి దీన్ని అసలు ఎన్ని చీరలకు వాడేయచ్చు.
ఎన్ని చీరలకైనా వాడేయచ్చు.
ఒక రకంగా బ్లౌజ్ మంచిగా ఫ్రీ వచ్చినట్లు లెక్క.
మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి ఒక బ్లౌజ్ని ఎన్ని చీరలకు వాడాలో.
నిజమండి, అది ఉంటే ఎన్ని చీరలకు మనం యూజ్ చేసుకోవచ్చు చక్కగా. లేకపోతే చీర ప్రతి బ్లౌజ్ ఎక్కడ కుట్టిస్తాం. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో కలర్స్ కా
ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ.
అంతే, బెస్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
చాలా ఎవరైనా అంటే ఏజ్ వాళ్ళు ఎంత ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు, హండ్రెడ్ పర్సెంట్.
చాలా బాగుంది శారీ.
ఫ్యాబ్రిక్ విషయంలో మీరు అస్సలు డౌట్ పడకండి. అది కూడా ఫార్టీ పర్సెంట్ ఆఫ్లో అంటే ఇంకా అసలు డౌట్ అవసరం లేదు.
అవును, ఫార్టీ పర్సెంట్లో కూడా మనకి మంచి బెస్ట్ ప్రైజ్లోనండి, బెస్ట్ ప్రైజ్లో వస్తుంది, అది మాత్రం చెప్తా.
కంప్లీట్ డిజైనర్ శారీ. దీని బ్లౌజ్ కూడా చూపించేస్తాను.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు ఈ బ్లౌజ్ కోసం చీర కొనొచ్చండి, సమస్య లేదు ఇంకా.
అవును,
ఎంత బాగుందో బ్లౌజ్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మొత్తం మనకి త్రీ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ శారీ మనకి టిష్యూలో వస్తుంది. నెక్స్ట్ టిష్యూ పట్టు, మన పూర్తిగా టిష్యూ పట్టు శారీ, ప్లెయిన్ పట్టు బార్డర్.
టిష్యూ పట్టు, ప్లెయిన్ ప్లెయిన్ పట్టు, చిన్ని సింపుల్గా classy border, designer velvet blouse, velvet blouse మంచిగా
అవును, blouse designer velvet blouse బాగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది.
ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఉంది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా? మంచి ప్రైస్ అండి. ఆశ అది చెప్తే నిజంగా ఒకటికి రెండు చీరలు కొనేసుకుంటాం. ఇప్పుడు వినండి, ఫార్టీ పర్సెంట్లో మనకి ఇది వచ్చే ధర ఏడు వేల ఎనిమిది వందల అరవై. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. మనం ఎక్కడా కూడా ఈ ధరకు మనం కొనలేం అంతే.
వేవర్స్ ప్రైస్ అండి, ఇంకా డైరెక్ట్ వేవర్స్ ప్రైస్.
ఎందుకంటే నేను బెనారస్ వెళ్ళాను, నా పర్సనల్గా నేను తెచ్చుకున్నా, సో ఈ ధరకు కూడా రాలేదు ఇంకంతే. చాలా చెప్తున్నాను కదా, ఏ డిస్కౌంట్ కూడా వృధా అవ్వదండి. సత్యభామ డిజైనర్ వేవ్స్లో మీరు ఏ డిస్కౌంట్లో అయినా చీర కొనండి అంతే తప్ప.
రేటు చెప్పట్లేదని కంప్లైంట్ తప్ప మేమేమి ఎక్కువేసి కాదండి, ఫ్యాబ్రిక్ ఏది ఇది కాదు.
ఏమండి, ఒకవేళ వాళ్ళు ఎక్కువ వేసుకుని ఇవ్వట్లేదని అనుకుంటే నేను చేయను కదా. నా సబ్స్క్రైబర్లకి బాగుంటుంది. ఇప్పుడు నాకు నారాయణ గారి కంటే కూడా నా సబ్స్క్రైబర్లు ముఖ్యం. ఆవిడ ఇప్పుడు ఫీల్ అయినా కూడా ఉన్నమాటే చెప్తా, ఎందుకంటే నా సబ్స్క్రైబర్ ఒకటి కొనుక్కుని హ్యాపీ ఫీల్ అవ్వాలి, వాళ్ళ గురించే నా తాపత్రయం.
ఉన్నమాటే చెప్తా. అవునండి,
ఇప్పుడు ఏ స్టోరు అయితే వ్యక్తిగతంగానో ఇంకొకరుగానో వాళ్ళ కోసం నేను చెయ్యను, నేను ఎవరి కోసం. సో ధర విషయం చూసుకుంటే ఫార్టీ పర్సెంట్లో బెస్ట్ ప్రైస్, ఈ ధరకి ఇంకెక్కడ రావు, ప్లస్ కొత్త చీర.
మేమేంటంటే మా ప్రాబ్లం మాకుంటుంది, ప్లస్ మేము మంచిగా రీజనబుల్ రేట్ ఇస్తున్నాం, ప్యూర్ ఇస్తున్నాం కాబట్టి ధర చెప్పకపోవటంలో ప్రాబ్లం ఏముంది?
అవును,
కస్టమర్కి వచ్చి చక్కగా చూసి తీసుకుంటున్నారు కదా, అదేం పెద్ద ఇష్యూ కాదు కదా అని మేము ఆన్లైన్లో కూడా మేడం తీసుకోవాలి అనుకున్న వారైతే చక్కగా ఎంతండి అని అడిగి చక్కగా పర్చేస్ చేస్తున్నారు.
అంటే ఆన్లైన్లో తీసేసుకునే వాళ్ళకి ధర తెలిస్తే ఇంకా హాయిగా. అవును, ఇది కూడా చాలా బాగుందండి.
అదేం ప్రాబ్లం ఏం కాదు.
అసలు క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీకి అసలు మాటలు లేవంతే. క్వాలిటీ విషయంలో అసలు ఎక్కడా కాంప్రమైజ్ కారు. చాలా బాగుందండి. సెవెన్ థౌజండ్ ఎయిట్ సిక్స్టీకే వస్తుంది. అలా సరదాగా ఒకటి బుక్ ఫ్యాన్సీ పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ అంటే మనకి బెనారస్ ఫ్యాన్సీ శారీస్ వస్తాయి.
డిజైనర్ బ్లౌజ్, హ్యాండ్లూమ్ శారీ.
అలా చూసుకున్నప్పుడు ఇది మనకి చాలా మంచి శారీ వచ్చినట్టే. ముందు బ్లౌజ్ కోసం చీరలు కొనొచ్చు ఇవాళ.
అవును
ఎందుకంటే ఆ బ్లౌజ్ కూడా మళ్ళీ అన్న చాలా వాటికి వాడేయచ్చు.
అవును, వాడేయచ్చు.
ఎంత బాగుందో ఉల్లిపొర రంగు, మంచి పింక్ కలర్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్ అండి. పిల్లలకు కావాలంటే ఒక్కొక్కటి సరదాగా అలా తీయచ్చు.
యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి.
చాలా ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్, చాలా అందంగా ఉందండి. అసలు మంచి వెయిట్ తోటి ప్యూర్ వచ్చింది. ఇదే మనకి ప్లెయిన్ తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు ఆ రేంజ్ వరకు కూడా అమ్మారు. ఇది దీనికి ఇంకా అదనంగా మనకి వెల్వెట్ బ్లౌజ్ వచ్చింది. సో మంచి ప్రైస్లో వీటి మీద మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్, మీరు ఊహించినంత తక్కువ ధరకైతే వస్తాయండి. సిక్స్ థౌజండ్ నుంచి టెన్ లోపల వస్తాయి. ఒకటి ఒకటి చెప్పుకుని వెళ్ళిపోతుంటే నాకు వీడియో లెంత్ పెరిగిపోతాను. అందుకోసం సాధ్యమైనంతలో నేను కనిపించిన నేను మీకు చెప్పేస్తూ ఉంటా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మంచి డిజైనర్ శారీ, చాలా బాగుంది. మిడిల్లో వర్క్ చాలా బాగుంది కదా,
ఇదంతా ఏంటంటే మనకి చికెన్ కర్రీ వర్క్ థ్రెడ్తో వచ్చింది కదా, ఇదేంటి జరీతో వచ్చింది,
చాలా బాగా ఇచ్చారు. జరీతో వచ్చింది. బార్డర్లో మనకి చాలా డిఫరెంట్గా వర్క్ చేశారు.
థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది.
అవును, మొత్తం డిజైనర్ శారీ ఇది.
అంటే కంప్లీట్ కాక్టైల్ పార్టీ శారీ లాగా ఇచ్చారు.
అంటే మరీ సిల్క్ జారిపోతుంది వద్దు అని అనుకునేవారు ఇలా కూడా వెళ్ళచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. అసలు ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదండి, అంటే ఆర్గంజా స్టైల్ ఫ్యాబ్రిక్,
ఆర్గంజాలో మనకి పూర్తిగా కూడా హ్యాండ్లూమ్ వస్తుందండి.
నాయిల్ ఆర్గంజా అట.
ఓ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి బాగా ఇచ్చారండి, చక్కగా వర్క్ తోటి.
బ్యాక్ ఇచ్చారు, ఫ్రంట్ చాలా బాగుంటుంది.
పిల్లలకి ఈవినింగ్ పార్టీ సమయంలో చాలా బాగుంటుంది ఇది. చాలా అందంగా ఉంది శారీ. ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్
ఇది ఆర్గంజా హ్యాండ్లూమ్ వస్తుంది. పళ్ళు దగ్గర ఏంటంటే మంచి సిల్వర్ జరీ దాంతో మనకి ఎంబ్రాయిడరీ చేశారు.
ఫ్రిల్స్ పార్ట్లోనేమో కాళ్ళ దగ్గర, అంటే నీ స్పాట్ హాఫ్ నుంచి అలా వస్తుంది.
అలా హాఫ్ దాకా వస్తుంది. చాలా సెటిల్డ్గా అలా కూల్గా ఉన్న శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీకు నచ్చేస్తే పిక్ పెట్టండి, చక్కగా వాళ్ళు మీకు ధర చెప్పేస్తారు, శారీ తీసుకోవచ్చు. ఫార్టీ పర్సెంట్లో ఈ వీకెండ్ మీరు హాయిగా షాపింగ్ చేసుకోండి. చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చాయి. ఇవి ఫ్లాట్ ఫార్టీ
మళ్ళీ అయిపోయినాయి వీడియోలో చూపించారు, స్టోర్కి వెళ్తే ఇవ్వలేదు అనొద్దండి. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఆన్లైన్లో కూడా అయిపోవచ్చు.
అయిపోతున్నాయి. అది వచ్చిన సమస్య అండి. ఇప్పుడు ఒక వీడియోని చిన్న పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. ఒక వీడియోని తక్కువలో తక్కువ ఐదు వేల మంది చూస్తారు. ఐదు వేల మందిలో చీరలు బాగుంటే వెంటనే ఒక వంద కాల్స్ వస్తాయండి. వంద కాల్స్లో వాళ్ళు యాభై మందికి మాత్రం, ఆ యాభై మందిలో వాళ్ళకి నచ్చిన చీర ఉండాలి.
అవును,
ఇన్ని హెడేక్లు ఉంటాయండి, అంతే తప్ప దాచుకొని ఇప్పుడు ఐదు వేల మంది ఫోన్ చేసి ఐదు వేల మంది కొంటారంటే హ్యాపీయే కదా.
ఈ మా స్టోర్లో మేము చూపిస్తామండి. కొంతమంది ఏమంటారంటే స్టోర్ ఇక్కడ చూపించేయన్ని స్టోర్లో లేవు, ఇక్కడ ఏం లేదు అంటే మరి మా పక్క స్టోర్లో చూపించలేము కదా.
అయిపోతాయండి, కొంచెం డిమాండ్ ఉంటాయి కదా. సో దానికోసం మీరు వెంటనే నచ్చింది ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా అండి, చాలా స్మూత్ ఉంటుంది.
హ్యాండ్లూమ్ ఆర్గంజా ఈ work కూడా చాలా బాగుందండి.
Chicken curry work plus డిజిటల్ ప్రింట్ రెండు ఉంది. దగ్గర చూపియమ్మా.
దాని మీద మళ్ళీ మనం వర్క్ కూడా చేసుకుంటూ వచ్చారు.
చికెన్ కర్రీ వర్క్ చేశారు, డిజిటల్ ప్రింట్
ఈ వర్క్ వలన మీకు పళ్ళు దగ్గర ఇక్కడ ఏంటంటే చక్కగా మెత్తదనంగా ఉంది ఫ్యాబ్రిక్.
మెత్తదనంగా ఉంటుంది. కట్టినప్పుడు అదొక గుడ్ లుక్, రిచ్ లుక్ వస్తుంది.
గుడ్, అవును అలా ఉంటుంది, జారిపోదండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి శారీ అంతా లోపల ఇలా ఉంటుంది, ఎంత స్మూత్గా బౌన్స్ అవుతుంది చూడండి.
లోపల శారీ అంతే ఇలాగో బ్యూటిఫుల్ శారీ. ఆర్గంజా ఇష్టపడే లవర్స్కి అద్భుతమైన చీర అండి.
మళ్ళీ క్రోషియా లేస్ ఇచ్చారు ఇక్కడ.
అవును, బ్లౌజ్ ఎలా ఇచ్చారండి?
బ్లౌజ్ చూద్దాం, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు.
మంచి చీర, ఉల్లిపొర రంగు చీర అంటారు చూసారా, అలా మొత్తం డిజైనర్ శారీ.
అవును,
ఇందులో కలర్స్కి వెళ్దాం.
కంప్లీట్ డిజైనర్ శారీ.
ఇది చీర మొత్తం ఏంటంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్.
ప్రతి ప్రతి దానిలో కూడా కలర్ చార్ట్ ఉందండి.
అవును,
సేల్ కోసం తెప్పించిన శారీస్ ఇవి.
ఇది మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఇలా సన్న దీనికి చికెన్ కర్రీ వర్క్ ఇలా ఇచ్చారు, దానికి ఇంకొక స్టైల్ ఇచ్చారు.
శారీ శారీకి డిఫరెన్స్ వస్తుంది.
అసలు నేను కూడా కూర ఆర్గంజా ఇష్టపడుతున్నాను, ఇలా చూస్తుంటే కట్టాలనిపిస్తుంది చీర.
అవునండి,
ఎంత బాగుందనండి చీర, వా
దీనికి ఏమో సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు
బ్యూటిఫుల్ శారీ. అసలు లోపల మనకి ఫ్లోరల్ ఇలా వస్తుందండి చక్కగా చీర.
ఇలా.
ఆర్గంజాలో ఎంత బాగుందో చీర.
దీనిపైన మనకి ఇలా వర్క్ చేశారు, చికెన్ కర్రీ వర్క్ చేశారు, చాలా బాగుంది.
అవును, దానికి వర్క్ చేశారు. బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్,
దీనికేమో దానికి అలా ఇచ్చారు, దీనికి ఇలా ఇచ్చారు. చీర చీరకి ఇలా హ్యాండ్స్కి వేసుకోవడానికి నెక్స్ట్ లెవెలే.
మంచి పట్టు బ్లౌజ్. అసలు ఇదైతే నెక్స్ట్ లెవెలే చీర. నలభై ఐదు వయసు లోపుగా పిల్లలు కట్టుకుంటే భలే ఉంటుందండి. నెక్స్ట్ ఇది ఒక చీర. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇంకొక అంత హ్యాండ్ వచ్చింది, అందుకే మీకు స్మూత్గా ఉంది వర్క్ అంతా కూడా.
ఈ లేస్ కూడా అండి హ్యాండ్ లేస్. చీర కూడా ఇలా పట్టుకుంటే ఇలా ఫాల్ ఉంది, బౌన్స్ అవుతుంది, మెత్తగా ఉంది.
అవును, ఫాల్ ఉంది. ఆర్గంజా కూడా మీకు మెత్తగా ఉంది. హ్యాండ్లూమ్ ఆర్గంజా కదా, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్,
అవును, ఇప్పుడు ఇలా ఫ్రిల్స్ పెట్టినప్పుడు అలా బుట్టలాగా ఉండదు.
ఉండదు అలా చక్కగా కుదురుగా కుచ్చులు మాట వింటాయి.
మన ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా అలాగే ఉంటుందిలేండి.
చాలా స్మూత్ బాగుందండి హ్యాండ్లూమ్ ఆర్గంజా. దీని మీద మీకు ఫ్లాట్ ఫార్టీ. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా మంచి లైట్ కలర్,
మీకు ఇవాళ ఈ ఐడియా వచ్చినందుకు చెప్పుకోవాలి, ఎందుకంటే అన్నీ టచ్ చేస్తున్నాము, ఫార్టీ టచ్ చేయలేదు అని అడిగారు కదా.
చాలా బాగున్నాయి. ఇవి చాలా అందంగా ఉన్నాయి చీరలు. అదిగా అసలు ఫార్టీ టచ్ చేస్తే అసలు ఊహించినంత తక్కువ ధరలోనండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కూడా టిష్యూలో మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్గా అలా బాగా వచ్చింది ఇది కూడా కదా.
టిష్యూకి కూర మిక్స్ ఉంటుంది అనుకుంటా,
కోరా మిక్స్ ఉంది, ఒక చిన్న జరీ బోర్డరు.
జరీ బోర్డర్. క్లాసీ శారీ, అమ్మాయికైనా భలే ఉంటుంది.
బ్లౌజ్ ఎలా ఇచ్చారండి దీనికి?
దీనికి బెనారస్ brocade blouse, designer blouse.
బ్లౌజ్ కూడా బాగుంది, designer blouse. అసలు ఎంత బాగుంటుందండి పిల్లల నుంచి మనకు కూడానండి. మీకు ఇష్టం ఉంటే టిష్యూ కూర కట్టగలనుకుంటే కట్టచ్చు.
ఎవరైనా కట్టవచ్చు. కూర అంటే నేను ట్రాన్స్పరెంట్ కూడా చూపిస్తాను చూడండి.
మీకు ఫైనల్గా నచ్చాల్సింది ధర, కలరు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
చాలా స్మూ అసలు ఇలా పట్టుకొని చూడండి, స్కిన్కి టచ్ అయినప్పుడు దూదిలాగా ఉంది.
అవును, అంటే చంటి బిడ్డను ఎత్తుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు, అలా ఉంది.
అంత అలా ఉంది సార్.
సో ఇది నాకు ఎంతవరకు వస్తుందమ్మా? ఇది కూడా షాకింగ్ ప్రైజే. తీసేసుకో. ఇవాళ మీరు ఏమైనా అనుకోండి, నేను నాలుగు చీరలు అయితే ఫిక్స్ అమ్మా.
మళ్ళీ ఎందుకంటే
కొని కూడా చూపిస్తానండి, మళ్ళీ తిట్టకండి కానీ నన్ను కొని కూడా చూపిస్తా.
మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి చీరలు మాకు మిగలనివ్వలేదు అని అంటారు.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఫార్టీ పర్సెంట్ కదా, ఇంత ప్యూర్ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. సిక్స్ థౌజండ్ సిక్స్ ఎయిట్ అది ఎయిటా six six thousand six hundred కంటే మరి మంచి ధర కదండి.
సిక్స్ హండ్రెడ్.
ఇంక ఎంతకంటే ఇంక నేనేం చెప్తాను, అలా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అంతే. ఇదైతే ఫిక్స్ అండి, ఇది ఫిక్స్, ఫస్ట్ది ఫిక్స్, ఇంతకుముందు చూసిన ఆర్గంజా ఫ్లోరల్ ఫిక్స్, ఇక సమస్య లేదు ఇవాళ. చాలా బాగున్నాయి అసలు. ఈ ఈ ధరకి ఈ క్వాలిటీ ఎక్కడా రాదు. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి ఆషాఢం స్పెషల్ సేల్ అండి ఇది. సో మనకి కొత్త చీర ఈ క్వాలిటీ, ఆ టిష్యూ, అది మనకి జకార్డ్ బ్లౌజ్ ఈ ధరకి రాదు అసలు. ఈజీగా నైన్ నుంచి ట్వెల్వ్ అలా ఒకవేళ ఏమైనా తగ్గించిస్తే సిక్స్ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
కలర్స్ బాగున్నాయి.
చాలా అసలు వదలబుద్ధి కావట్లా, ఏ చీరకా చీర. అబ్బా బాబా నిజంగా నేను మిమ్మల్ని ఊరించడం కాదు, నాకు ధర విన్నాక ఇంకా ఉపయోగం ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. ఇంకా అదొకటి మాత్రం చెప్తా.
ఫార్టీలో కాబట్టి ఈ ధర అండి, లేకపోతే హ్యాండ్లూమ్ శారీస్ ఈ ధరకు రావు కదా.
అవును,
ఫార్టీలో ఇవ్వబట్టి వస్తుంది,
ఫార్టీ పర్సెంట్ అసలు ఎలా ఇచ్చారన్నది నాకే ఆశ్చర్యం, ఎందుకంటే ఈ ధరకి రాదు అసలు.
రాదు.
ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ టిష్యూలో మనకి టంకా డిజైన్ కదా, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు ఇవి ఎలా ఉన్నాయంటే అటు పిల్లలు కట్టేయచ్చు, ఇటు మేము కట్టచ్చు, అలా ఉన్నాయి.
ఎవరైనా కట్టొచ్చండి.
దీనికి బెనారసీ పట్టు బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ఆ బ్లౌజ్ కూడా ఎన్నిటికో వాడి వాడేయచ్చు, ఒక్కటి బ్లౌజ్ చాలా బాగుందండి.
మీరైతే
ఇది కూడా ఆల్మోస్ట్ మనకి టెన్ బిలోలోనే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇంకా మళ్ళీ మామూలుగా కూడా కాదు. నచ్చితే మీరు వెంటనే,
మీరు ఇప్పుడు వరకు చెప్పిన దానికన్నా ఇది ఇంకా తక్కువ.
ఇంకా తక్కువ ఉందా ఇది మళ్ళీ చెప్తా, ఆరు వేల నూట పద్నాలుగు రూపాయలు అంటే అసలు బ్లౌజే మనకి మీటరు రెండు వేల ఐదు వందలు ఈజీగా పడుతుందండి బెనారసీ పట్టు బ్లౌజు.
బ్లౌజే టూ టూ థౌజండ్ రూపీస్ అట్లా ఉంటుందండి.
ఇంకా ఏ ధరకి ఎందుకు ఇచ్చారన్నది మనకు అనవసరం, మనకు వచ్చింది అయితే బెస్ట్ ప్రైస్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సూపర్ శారీస్ అండి. చాలా
దీని గురించి కూడా థింక్ చేసి ఆలోచించకుండా అంటే ఎందుకు ఇచ్చారు ఏంటి అవన్నీ నచ్చిన చీర తీసుకొని హ్యాపీగా కట్టేసుకోండి.
అది నచ్చింది కొనుక్కోవచ్చు. <laughs> ఆహా, ఎందుకు అలా కాదండి, ఎందుకు ఇచ్చారని అనుకోవడానికి అన్నీ ఇస్తున్నారుగా. ఇలా ఇస్తున్నారు కాబట్టే మిగతా స్టూడియోస్ వాళ్ళు, పెద్ద పెద్ద స్టూడియోస్ వాళ్ళు గొడవ పెడుతున్నారు. సో వీళ్ళకి ఇచ్చే వీవర్స్ ఒప్పుకోవట్లేదు. మీరు అలా తక్కువకి ఇస్తే పెద్ద పెద్ద స్టోర్స్లో మేము ఎలా సేల్ చేసుకుంటాం అని అంటున్నాను. నేను ఇప్పుడు ఆవిడ తరపున వకాలతా పుచ్చుకోవట్లేదు, ఉన్న విషయాన్నే చెప్తున్నానండి. సో ఆ సమస్య వలన వీళ్ళు ఓపెన్ మార్కెట్లో ఓపెన్గా ధర చెప్పలేకపోతున్నారు అంతే. సత్యభామ గారి దగ్గర నాగశ్రీ గారు ఎందుకు చెప్పరు, బయటే ఎందుకు చెప్తారు, ఇలాంటి వాటికి నేను కూడా ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి క్లియర్గా మీకు ఆన్సర్ ఇస్తున్నా. ఇప్పుడు డిస్కౌంట్ ఇచ్చారు మనకి ఫార్టీ పర్సెంట్లో. ఈ చీరలు అంతకుముందు వెళ్ళిపోయిన చీరలు ఆరు వేల నూట పదిహేనే, అంతకుముందు ఆరు వేల ఎనిమిది వందలు. అసలు ఆ ధరకి మీరు ఏ మార్కెట్లో ఎక్కడికైనా వెళ్ళండి రావు.
మళ్ళీ ఒక డౌట్ వస్తుంది మేడం, ఎంఆర్పి ఎంత ఉంటే వీళ్ళు ఎంత ఇస్తున్నారని కూడా అడుగుతున్నారు కదా.
<laughs>
ఎంఆర్పి ఎంఆర్పి అంటే వేసున్న రేటు ప్రకారమే పెంచి ఇవ్వటం అనేది అసలు మా డిక్షనరీలోనే లేదు.
లేదు.
మేము అలా చెయ్యం కూడా.
<laughs> అవును
మీరు కొన్నా కొనకపోయినా మేము అలా చెయ్యం, ఎందుకంటే మా పాలసీ అది కాదు.
అవును.
ఫస్ట్
ఇది ఎంత అందంగా ఉందో అసలు, బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మంచి బెనారసీ బ్లౌజ్. ఇది కూడా మీరు షాక్ అయ్యే ధరలోనే వస్తుంది. చక్కగా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి.
ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ డిజైన్. ఇది ఎవరో హీరోయిన్ కట్టిన బ్లౌజ్, మర్చిపోయాను, సారీ, హీరోయిన్ కట్టిన సారీ ఇది.
మీరు అలా అంటున్నారు, నేను ఆ బ్లౌజ్ని ఎన్నింటికి వాడేయచ్చు అనేది ఆలోచిస్తున్నా.
మీరు ఆలోచిస్తున్నారు, ఇది ఒక హీరోయిన్ వేశారు, నేను చూసాను అనమాట.
<laughs>
కానీ ఇప్పుడైతే సడన్గా గుర్తు రాలేదు, మీకు ఎవరికైనా గుర్తొస్తే కామెంట్ చేయండి.
చాలా బాగుందండి శారీ. ఈ ధరలకి రావు, ఎందుకంటే అలా పదిహేను వేలు పోసి మనం కొనాల్సిందే.
ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీస్. అసలు బెస్ట్ ప్రైస్. ఇంక ఈ డిస్కషన్ అంతా వద్దు, కానీ ముందు మాకు చీరలు కలర్స్ అలా చూపిస్తే అలా నచ్చినవి తీసేసుకుంటాం.
మరి అందుకనే కదండి ట్వంటీ నుంచి సిక్స్టీ వరకు అన్నాము అంటే మరి దాని ప్రైజ్ ప్రకారం ఇవ్వాల్సిందే కదా.
బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి అసలు ఒకదాని మించి ఒకటి ఈరోజు అన్ని శారీస్ కూడా. ఇది కూడా బాగుంది, ఇది క్లాతే చాలా బాగుంది. పిల్లలకు కూడా పెళ్లి కూతుర్లకు కావాలంటే మంచి బడ్జెట్లో
మళ్ళీ ఆషాఢం అయిపోయిన తర్వాత ఇవన్నీ ఈ రేట్లకైతే రావండి. మీకు నచ్చిన వారు త్వరగా పర్చేస్ చేసుకోండి.
రావు, ఇంకా ఆషాఢం వరకే, ఆషాఢం అయితే రాదు. సో మీరు ఇంకా ఈ లోపులోనే మీరు చక్కగా సే మీరు పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్లో మనకు వచ్చే శారీస్, లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ చాలా అందంగా ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చింది అని, సేమ్ బ్లౌజు, బెనారసీ పట్టు బ్లౌజు. చాలా అందంగా ఉన్నాయండి చీరలు ఈరోజు అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చే శారీస్. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంచుమించు సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టెన్లు అంతే, అంత మించి దాటి లేవండి. చాలా బాగున్నాయి. మనకు మామూలు normal fancy saris six five A seven seven five ఆ రేంజ్ పెడుతున్నాం. అలా చూసుకుంటే ఈ ప్యూర్ టిష్యూ పట్టు శారీస్, ప్యూర్ టిష్యూ ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీ అంటే మనకి డిజైనర్ శారీస్, ఇలాంటివన్నీ కూడా ఆర్గంజా, హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్ ఇవన్నీ కూడా సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టెన్ లోపు వచ్చేస్తాయి. టెన్ టెన్ ఫైవ్ లోపులోనే అంతే.
ఏదున్నా హ్యాండ్లూమే ఉంది మేడం, ప్యూరే ఉంటుంది మన స్టోర్లో.
ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్
ఆ విషయంలో కాంప్రమైజ్ లేదు. కాకపోతే మనం అప్ టు ట్వంటీ నుంచి సిక్స్టీ అన్నాం కాబట్టి ఈ రోజు ఫార్టీని టచ్ చేసాం అంతే.
అంతే. ఇవాళ ఫార్టీ డిస్కౌంట్లో మనకి చాలా మంచి శారీస్ అండి. నిజంగా మిస్ చేయక్కర్లేదు, నచ్చింది నచ్చినట్టు కొనుక్కోవచ్చు అంతే, అంత బాగున్నాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అప్పుడే అయిపోయాను కూడా అనుకోవద్దు, ఎందుకంటే చీరలు చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. వీడియో రిలీజ్ అయిన విత్ ఇన్ వన్ అవర్లో కంటే ఆగదు, చాలా తొందరగా అయిపోతాయి. కావాలంటే వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి. లేదు ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. స్టోర్లో అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఈ ఆషాఢం స్పెషల్ సేల్ నడుస్తుంది. అన్ని సేల్లు వేరు, సత్యభామ వాళ్ళ సేల్ వేరండి. ఎందుకంటే కొత్త కలెక్షనే తీసుకొచ్చి ఒక మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు అంతే. సో ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much.